హాయ్ అండి, ఈరోజు పచ్చి బఠానీలతో గారెలు చేద్దాము. ఈ పచ్చి బఠానీలతో గారెలు ఎట్లా చేసుకుంటే టేస్ట్గా ఉంటాయో చూద్దాము కమ్మగా. ఇప్పుడైతే ఇవి మిక్సీ పట్టుకుందాము. ఇవి రోట్లో నూరుకుంటే నూరుకోవచ్చు, లేకుంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇవి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇదే జార్లో ఉల్లిపాయ, ఎల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకొని మెత్తగా కాకుండా పట్టుకోవాలి. ఇది ఇట్లా పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు ఈ కరివేపాకు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇట్లా చిన్నగా కట్ చేసి వేసుకొని మనం ఇప్పుడు ఈ బఠానీలు పట్టుకున్నాం కదా పేస్ట్, ఇది కూడా ఇందులో వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. మనము పచ్చిమిర్చి పట్టుకున్నప్పుడు సాల్ట్ వేసుకోవాలి, మర్చిపోయినా. సాల్ట్ వేసుకొని తర్వాత టేస్ట్ చూసి ఇంకింత వేసుకోవాలి, పడితే, లేకుంటే అవసరం లేదు. ఇప్పుడైతే కొద్దిగా వేసిన. ఒక్క 2 చెంచాల గోధుమ పిండి వేసుకోవాలి, సరిపోద్ది. కొంచెం కారం వేసుకోవాలి, కొంచెము సరిపోద్ది. ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి బఠానీలతో ఈ గారెలు చేసుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇంతవరకు చేయని వాళ్ళు అయితే ఒక్కసారి అయితే చేసుకొని చూడండి, ఎట్లుంటుంది అనేది మీకే తెలుస్తుంది.
అంతా కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఒక క్లాత్ తడుపుకొని ఈ గారెలు క్లాత్ వీననన్నా లేకుండే కవర్ వీనన్నా, కవర్ వీన చేసుకోవద్దు అనుకుంటా నేనైతే, ఎందుకంటే కవర్లు వాడతలేము కాబట్టి. ఇట్లా చేతి వీణ అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టము. చేతి వీణ చేయరాకుంటే కవర్ క్లాత్ వీణ చేసుకోండి. క్లాత్ తడిపి చేసుకోవాలి. ఇట్లా చేసుకోవాలి. చాలా టేస్ట్గా కమ్మగానే ఉంటాయి. ఇట్లా చేసుకొని అంతే, నూనెలో వేసుకోవడమే. ఇప్పుడు నూనె పోసుకుందాం. ఇంకో కొంచెం కూడా పోసుకుందాం, చాలు. ఇప్పుడు నూనె వేడైందో చూసుకొని గారెలు వేసుకోవాలి. కొంచెం పైకి తేలినాక రెండో సైడ్ కూడా దింపేసుకోవాలి. అట్లా వేసుకోవాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సిమ్లో పెట్టుకున్నప్పుడే లోపల దాకా మంచిగా కాలుతుంది, పొంగుతుంది. ఇది ఇప్పుడు పొంగింది, చూపిస్తా మీకు. ఈ నూనె మీద బుడగలు తగ్గిందంటే ఇది కాలినట్టే. ఇప్పుడు ఇది తీసుకుందాము. ఇట్లా ఉంటుందండి పచ్చి బఠానీల గ్యారెలు. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇవి టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటాయి. టేస్ట్ అయితే తగ్గేదే లేదు. తెలంగాణ పచ్చి బఠానీల గ్యారెలు, సరేనా? చేద్దాము. ఆయన ఉన్న పిండి కూడా మొత్తం చేసేసుకుందాము.
ఈ ఉల్లిపాయ ఇట్లా మంచిగా వేగాలి. ఇట్లా మంచిగా, అందుకే స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా 4 సార్లు ఇట్లా తింపేసుకోవాలి. మంచిగా కాలనియాలి. ఇదిగో ఎల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ ఇవన్నీ కూడా ఇట్లా మంచిగా కాలాలి. కాలినప్పుడే మంచి టేస్ట్ ఉంటాయి గారెలు. అన్నీ కూడా ఇంక ఇంతే చేసుకోవాలి. మనం ఎంత పిండి అయితే చేసుకుంటామో పిండి అయిపోయేదాకా చేసుకోవాలి. ఇట్లా కూడా చేసుకోండి. ఒకసారి అయితే చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎట్లా ఉన్నది అన్నది. తిన్నాక తెలుస్తుంది, తిని చూడండి ఈ పచ్చి బఠానీలతో. ఎందుకంటే పచ్చి బఠానీలు ఎక్కువ మనము తెచ్చుకొని మనం ఏంటంటే కొంచెం ఉడికించుకొని ఫ్రై చేసుకుంటాము, కూరలు వేసుకుంటాము. కానీ ఈ గారెలు అయితే ఎక్కువ చేసుకోరు. నేనైతే చేస్తున్నా. ఇంతవరకు అయితే నేను ఒకసారి చేసిన, మన షార్ట్లు ఉంటుంది. టేస్ట్ అయితే బాగుందని ఈరోజు వీడియో చేద్దామని వీడియో చేస్తున్నా. పచ్చి బఠానీలతో గారెలు చేయడం అయితే అయిపోయిందండి. ఇట్లుంటాయి, చాలా టేస్ట్గా కమ్మగా మెత్తగా పొంగుతాయి. మీకు ఒకటి చూపిస్తా. ఇదిగో ఇట్లా అయితే ఉంటాయి, ఎంత టేస్ట్గా ఉంటాయో ఇట్లా ఉంటాయండి. చూస్తారు కదా, ఇట్లా పొరలు పొరలు ఇట్లా వస్తుంది, మంచిగా టేస్ట్గా ఉంటాయి. ఇట్లా ఉంటాయి. ఇట్లా అయితే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి అయితే చూడండి. లోపల పచ్చగా ఉన్నాయని కాదు, ఇదంతా మంచిగా ఉడికింది. ఇట్లా మీకు పచ్చగా కనపడితే ఉడకలేదు అనుకున్నారు. ఎందుకంటే మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఎల్లిపాయ చూడండి, ఇట్లా ఉడికితే అయిపోద్ది. ఇదిగో ఉడికినప్పుడు ఇది లోపల దాకా కూడా ఉడికినట్టే. ఇట్లా చేసుకొని అయితే తిని చూడండి ఒక్కసారి, మీకు తెలుస్తుంది టేస్ట్ ఎట్లా ఉన్నదన్నది. నాకైతే కామెంట్ చేయండి. వీడియోలు అయితే చూడండి, చూడడం మానకండి, మానేస్తారు. నేను 2 రోజుల నుండి అయితే వీడియోలు చూస్తలేరు, చూడండి. చూసినప్పుడే తెలుస్తుంది నేను చేసిన వంటలు ఎట్లున్నాయి అన్నది. నేను చేసేటి అయితే పర్ఫెక్ట్గా చేస్తానండి. నేను ఏదో ఇట్లా చేసి ఇట్లా చూపడం కాదు, మాది ఏంటంటే చేయక కూడా చూపడం కాదు, నేనైతే మీ కళ్ళ ముందే పర్ఫెక్ట్గా చేస్తున్నా. చూడండి ఇట్లా ఉంటాయి అన్నీ అయితే మీకు అందరికి చూపించే నేను చేస్తున్నా. మీ అందరికి ఇవి నచ్చినాయి అనుకుంటా. నచ్చుతనైతే లైక్ చేయండి. లైక్ చేసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని ఇవైతే మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. షేర్ చేసి బెల్ నొక్కి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూస్తే మీరు కూడా చేసుకోవచ్చండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము. ఈరోజైతే ఈ వంట ఉంటా మరి.